నిర్భంధం, నిర్భంధం, నిర్భంధం. ప్రశ్నించే గొంతులపై నిర్భంధం, కదిలించే కలాలపై నిర్భంధం, చిగురించే ఆశలపై నిర్భంధం, బ్రతుకుపై నిర్భంధం, చావుపై నిర్భంధం. నిర్భంధం, నిర్భంధం, నిర్భంధం. నిన్న ఎంపీ రఘురామరాజు, నేడు journalist raghu, రేపు ఎవరు? పాలకులను ప్రశ్నించడమే నేరమా? స్వేచ్ఛా స్వాతంత్రాలకు ప్రాధాన్యతనిచ్చే ప్రజాస్వామ్య భారతదేశంలో భావ ప్రకటన హక్కుకు రక్షణ లేకుండా పోతుంది. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ పంతొమ్మిది భావ ప్రకటన స్వేచ్ఛకు హామీ ఇచ్చింది. ప్రజల ఓట్లతో ఎన్నుకోబడి రాజ్యాంగం మీద ప్రమాణం చేసి చట్టబద్ధంగా పాలించవలసిన ప్రభుత్వాలు విమర్శలకు ఎందుకు భయపడుతున్నాయి? విమర్శకు భయపడి ప్రశ్నలను చంపాలని చూడడం ఎంతవరకు సమంజసం? నిర్భంధం, నిర్భంధం, నిర్భంధం. మానవ సమాజ పరిణామ క్రమంలో మనిషి ఎన్నో దశలు దాటి ముందుకు వచ్చాడు. చారిత్రక క్రమంలో మనం ప్రజాస్వామ్య దశలో ఉన్నాము. నిత్యం ఉదయం నిద్రలేచి నుండి రాత్రి వరకు ఇరవై నాలుగు గంటలు ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గురించి మాట్లాడే ప్రభుత్వాలు ప్రజల సమస్యలను ఎత్తి చూపే వారి పీక నొక్కాలని చూడడం ధర్మమేనా? నిర్భంధం, నిర్భంధం, నిర్భంధం. ఓ పాలకులారా, రాజ్యాలు పోయెను, రాజులు పోయెను, కానీ రాజద్రోహం ఇంకెన్నాళ్ళు? అసమ్మతి వెలిబుచ్చినందుకే ఎంపీ రఘురామరాజును రాజద్రోహిని ఎందుకు చేశారు? గుర్రంపోడు గిరిజనుల బాధలను ఎత్తి చూపినందుకు జర్నలిస్ట్ రఘును ఇంత అక్రమంగా, చట్టవిరుద్ధంగా అరెస్టు చేసి నిర్బంధించడం ఏం న్యాయం? గొంతు విప్పితే పీక నొక్కుతాం అనే సిద్ధాంతం చాలా ప్రమాదకరం. ఆలోచించండి, ఆలోచించండి. నిర్భంధం, నిర్భంధం, నిర్భంధం. ఓ పాలకులారా, రాజు జీవించే రాతి బండల యందు, సుకవి జీవించే ప్రజల నాలికల యందు రాజు మరణించే ఒక తార రాలిపోయే, సుకవి మరణించే ఒక తార గగనమెక్కే.